కల్పించాల పాంచ జనికాల వికలాంగుల ప్రాజకీయ నిర్వేశనం కల్పించాల పంచ జనకల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ జాలే గల్పించాలి కల్పించాలి పంచాయతీ జనకల వికలాంగుల ప్రాజకీయ నిర్వేశనం విద్య కల్పించాలి విడుదల చేయాల రాష్ట్రాల నూతన పీక్షల వెంటనే విడుదల చేయాలి రాష్ట్రాల నూతన పీక్షల వెంటనే విడుదల చేయాల రాష్ట్రాల నూతన పీక్షాల వెంటనే ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు కూడా జనాభా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి వికారాబాద్ జిల్లా గోమా మండల ఎంపీడీఓ ఆఫీస్ ముందుల భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు రాజస్థాన్ ఛత్తీస్గఢ్ తరహాలోనే తెలంగాణలో కూడా వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రత్యేక రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము నిరసన కార్యక్రమం చెప్పడం జరిగింది ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ కల్పించేందుకు చర్యలు తీసుకుంటుంది అది సంతోషం బీసీ రిజర్వేషన్ ను భారత పరిరక్షణ సమితి కూడా స్వాగతిస్తుంది స్థానిక సంస్థల్లో బీసీలతో పాటు ఏళ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగులకు కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు ఈ మండల పరిషత్ కార్యాలయం ముందుగా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక మా రిజర్వేషన్ కాకుండా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కాంతి నెట్వర్క్ వరకు కూడా ఒక్క నూతన మంజూరు చేయకపోగా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకుంటే కనీసం సైట్ కూడా ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులు వృద్ధులను విద్వంతువులను గీతా కార్మికులు అందరినీ ఇబ్బందులు గురి చేస్తుంది కాబట్టి వెంటనే రాష్ట్రంలో నూతన పిన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి పిన్షన్దారులందరూ కూడా వెంటనే పిన్షన్ మంజూరు చేయడంతో పాటు అర్హులైనటువంటి పిన్షన్దారులందరూ కూడా ఎప్పుడైనా దరఖాస్తు చేసుకునే విధంగా ఆన్లైన్ సైట్ ను అందుబాటులో తీసుకొచ్చి ప్రతి నెల కూడా కొత్త పెన్షన్లు విడుదల చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా భారత వికలాంగంలో ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రావాలే పీడిఓ గారు బయటకి ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాల పంచాయతీల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను ఎంపీడ గారు బయటకి వెంటనే రవాలి బయటకు వెంటనే రవాల పీడో గారు బయటకు వెంటనే ఐక్యత్యంపించాలా పంచాయతీలకు రాజకీయ